హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఎక్కడికో రెడీ అయింది అనుకుంటున్నారా? నేనైతే మా మేనల్లుడు దట్టితే ఎంగేజ్మెంట్కి అయితే వెళ్తున్నానండి. మా ఆయన వాళ్ళ అక్క కొడుకుది ఎంగేజ్మెంట్. ఇంకా చాలా దూరం ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగే బయలుదేరినామండి. హన్మకొండలో అయితే ఎంగేజ్మెంట్ ఉంది. ఇప్పుడైతే మేమైతే ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం. 7:30 అవుతుంది ఇంటి దగ్గర నుండి. ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరితేనే ఇంకా 10:30, 11 వరకు అక్కడ రీచ్ కావాలని అయితే ముందే బయలుదేరుతున్నాం. ఇంకా దారి మధ్యలో కూడా మేము ఒక టెంపుల్కి కూడా వెళ్ళాలనుకున్నాం. కార్తీక మాసం కదా, ఇంకా దారిలో ఒక టెంపుల్ అయితే కలుస్తుంది, అక్కడ ఆగుదామని అయితే కొంచెం ముందే బయలుదేరుతున్నాం. ఇంకా అందరు మా రిలేషన్స్ వాళ్ళు కూడా అందరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ నుండి అయితే ఇదే టైంకి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా అందరు ఫోన్ చేసుకొని ఇంకొకరికొకరం అనుకొని అయితే ఈ టైంకి అయితే బయలుదేరితే అందరం ఒకటే టైంకి అయితే రీచ్ అయ్యేలాగా వెళ్తున్నామండి. ఇంకా ఎంగేజ్మెంట్ వచ్చేసి అయితే హన్మకొండలో ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ నుండి వెళ్తున్నాం. ఇప్పుడైతే ఇంటి దగ్గర 7:30 బయలుదేరినామండి. ఇంకా టీ తాగి బయలుదేరినాం. ఎందుకంటే ఇంకా రొటీన్గా ఎప్పుడు ఇంట్లో చేసే టిఫినే కదా, ఈసారి బయట చేద్దాము అని అయితే ఇంకా బయట చేద్దామని బయలుదేరినాం. మా ఆడపడుచు వాళ్ళు అయితే వెనకాల కూర్చున్నారు, మేము ముందు కూర్చున్నామండి. కానీ నేను కొంచెం వీడియో తీసుకోవడానికి వీలుగా ఉంటుందని అయితే ముందైతే కూర్చున్నా. ఇక్కడనైతే మేము ఎన్టీపీసీ దగ్గర నుండి అయితే వెళ్తున్నాం. ఇంకా మనకు ఎన్టీపీసీ అంటే మనకు కనిపించేది అయితే ఇక్కడ థర్మల్ విద్యుత్ అండి. ఇంకా మా రామగుండం గోదావరిఖనికి అయితే ఇదే ఇంకా మెయిన్. మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదైతే మాకు ఎంత దూరంగానైతే కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా అది చూస్తూ అయితే వెళ్ళిపోతూ ఉంటాము. ఇంక ఇదేనండి థర్మల్ విద్యుత్. మనకి ఇక్కడ కరెంట్ రెడీ అవుతుంది. ఇంకా ఆల్రెడీ కరీంనగర్ వరకు అయితే వచ్చేసినాం. ఇదైతే ఇంకా తీగల బ్రిడ్జి అంటారు కదా అండి, ఇదేనండి. ఇంకా మేము కూడా ఎప్పుడైతే ఇటు సైడ్ రాలేదండి, దారిలోనే ఉంటుంది. కానీ ఇంకా హైదరాబాద్కి వెళ్ళే మామూలుగా పక్కకు వరంగల్ వెళ్ళే దారిలో ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇంకా బ్రిడ్జి మీదకి అయితే మేము రాలే, ఇప్పుడే ఫస్ట్ అయితే వస్తున్నామండి. కానీ ఇంకా ఇది నైట్ టైం చూస్తే బాగుంటుంది, ఎందుకంటే లైటింగ్స్ తోటి ఉంటుంది కాబట్టి నైట్ టైం బాగా కనిపిస్తుంది అండి. ఇప్పుడు ఇంకా డే టైము మార్నింగే కాబట్టి అంతేమి ఉండదు, మామూలుగా ఇట్లా తీగలు తీగల్లాగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడనైతే ఇది ఇంకా ఫేమస్ అండి, తీగల బ్రిడ్జ్ అనేది అయితే. ఇక్కడ రెండు వస్తాయండి ఇవి. ఇంకా మామూలుగా ఇప్పుడైతే మా డే టైంలో అంతా ఏం లుక్ ఉండదు, కానీ నైట్ టైంలో అయితే బాగుంటుంది లైటింగ్స్ తోటి. ఇంక ఇప్పుడిప్పుడే అయితే మేము 9:30కి అట్లా అయితే వచ్చేసినామండి ఇక్కడికి. ఇంకా ఎక్కడన్నా టిఫిన్ తినాలనుకున్నాం, కానీ దారిలో ఒక మనం టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాం కదా, అక్కడనైతే అయిపోయినాక మేము ఇంకా టిఫిన్ అయితే చేద్దామనుకున్నాం. ఇదేనండి, ఇదైతే మత్స్య గిరీంద్ర స్వామి టెంపుల్ అండి. గుట్ట మీద ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా మన కార్ అయితే గుట్ట ఎక్కుతుందండి. చూస్తేనే తెలుస్తుంది గుట్ట పైకి వెళ్తున్నామని. ఇంకా మేము ఒకసారి మొన్న హుజురాబాద్ వచ్చినప్పుడైతే దారిలో ఉన్న ఈ గుడిని అయితే చూసినామండి. ఇంకా నేను ఆ రోజే అనుకున్నా, ఇటు ఇంకా హన్మకొండకు వెళ్ళేటప్పుడు అయితే ఈ టెంపుల్లోకి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడనేనండి గిరి పైన ఉంటుందండి. ఇదైతే మత్స్య గిరీంద్ర స్వామి. ఇంకా విగ్రహం అయితే చాలా ఎత్తులో ఉందండి. ఇంకా మత్స్య అంటే ఇంకా చేప అవతారంలో ఉంటారండి స్వామివారు అయితే. ఇంకా ఈ స్వామివారిని కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే చాలా మంచిది కదా. ఇప్పుడు ఇంకా విష్ణు, కేశవులను, నరసింహస్వామిని ఇట్లా ఇలాంటి వాళ్ళని ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఎక్కువ దర్శనం చేసుకుంటాం కదా అని అయితే ఇక్కడికైతే వచ్చినామండి. ఇంకా చాలా బాగుందండి అసలు గుడి అయితే. ప్రశాంతంగా గుట్ట పైన ఉంది కాబట్టి అందుకే గిరి అంటారు కావచ్చు అండి, మత్స్యగిరీంద్ర స్వామి అని. ఇక్కడనైతే పంతులు గారు కూడా అన్నారు, ఎప్పుడైనా వచ్చిరా, ఇదే ఫస్ట్ టైం అంటే, ఇదే ఫస్ట్ టైం అంటే ఇంకా లోపల అంత వీడియో అయితే తీయనీయమన్నారు కానీ చిన్నగా క్లిప్పింగ్ అయితే తీసిందండి. ఇంకా లోపల స్వామివారు ఉన్నారు. ఇంకా బంగారు చేపను కూడా ఇట్లా మనకు అద్దంలో కూడా చూపించిరండి. ఇక్కడ అదే ఫేమస్ అంట. ఇంకా ఒకసారి అయితే బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి, జాతర కూడా జరుగుతుంది. ఇంకా కొత్త పెళ్లి జాతర అని కూడా అంటారట అండి. ఇదేనండి టెంపుల్. లోపల అయితే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఇంకా ఈ మత్స్య గిరీంద్ర స్వామి కూడా ఉన్నారు. అందుకే రెండు టెంపుల్స్ కానీ అయితే ఇట్లా ఉన్నాయండి. ఇంక ఇక్కడ మా పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. మేము వచ్చేసరికి కూడా ఒక పెళ్ళి అయితే అయిపోయిందండి. ఇంకా ఇక్కడ మండపం లాగుంది కాబట్టి పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయట. పక్కనే శివాలయం ఉంది. ఇంకా శివాలయం ముందు కూడా ఒక మండపం ఉందండి. ఇంకా శివరాత్రి అప్పుడు కూడా ఇక్కడనైతే కళ్యాణం అవి జరిపిస్తారట. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మేమైతే ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వచ్చేసినాక అందరం అయితే ఇక్కడ మేము మా గ్యాంగ్ అంతా ఒక దగ్గరనే కూర్చుంటామండి ఎప్పుడైనా కూడా. కూర్చొని అయితే ఇంకా అన్ని జోక్స్ వేసుకుంటూ ఇట్లనైతే ఇప్పుడు ఇంకా అమ్మాయికి అబ్బాయికి బట్టలు పెట్టినాక వాళ్ళు మార్చుకోవడానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లగ్న పత్రిక అయితే రాస్తున్నారు. ఇంకా ఆ లోపు అయితే ఇక్కడ మేము కొంచెం వీడియోస్ అయితే కవర్ చేసుకుంటున్నామండి. ఇంకా అక్కడ నిలబడ్డ అక్క వాళ్ళ కొడుకుదే ఇంకా మ్యారేజ్, ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఈరోజు. ఇంకా మ్యారేజ్ కూడా దగ్గరలోనే ఉందండి, 15 డేస్లోనే ఉంది. అందుకే ఇంకా కొంచెం మందిగా మా ఇంట్లో రిలేషన్స్ వాళ్ళ మందమని కొంచెంగా చేసిర్రు కానీ అయినా చాలామంది అయ్యారండి. ఇంకా అట్లనే కొంచెంగా అయినా స్టార్ట్ చేస్తాం కానీ ఎక్కువ మంది అవుతారు ఎప్పుడైనా కూడా. ఇక్కడనైతే ఇంకా మేము అందరం జోక్స్ వేసుకుంటున్నాం. ఈమైతే ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ అట.
మాకు కూడా అంత పరిచయం లేదు కదా, ఈరోజే చూస్తున్నాం కదా, చెప్తే విన్నామండి. ఈమె ఇంకా మా పెద్ద ఆడపడుచు, తర్వాత ఉన్నామె మా రెండో ఆడపడుచు, ఇంకా ఆమె మా ఇంటి ఆడపడుచు, ఈమె మా చిన్నత్త వాళ్ళ కూతురు, ఆమె ఒక ఆడపడుచు. ఇంకా మేమందరం ఎప్పుడైనా ఒక దగ్గరనే ఉండి ఇంకా సందడి సందడి అయితే చేస్తామండి. ఏ ఫంక్షన్ అయినా ఏ అకేషన్ అయినా మేమందరం ఒక దగ్గర కలిస్తే ఇంకా అక్కడనైతే అల్లరే అల్లరి అని అయితే ఉంటుంది. అక్కడనైతే ఇంకా లగ్న పత్రిక అయితే రాస్తున్నారు. ఇంకా అమ్మాయి అబ్బాయి రెడీ కావడానికి కూడా ఇంకా టైం పడుతుంది కదా అని ఈ లోపు అయితే ఇంకా రెడీ అయిందని స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టిరండి అమ్మాయిని అబ్బాయిని అయితే. ఇట్లా ఇంకా మళ్ళీ పూజ చేపించి అవన్నీ ఒళ్ళో పెట్టిస్తారు కదా. మేము తీసుకొచ్చిన ఇవన్నీ ఇంకా పండ్లు, బ్లౌజ్ పీసులు అవన్నీ మేము తీసుకొస్తాం కదా, ఆనవాయితీ ఉన్నాయి అన్నీ. ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చినామండి. ఇంక ఇప్పుడిప్పుడే జనాలు అయితే వస్తున్నారు. మినీ ఫంక్షన్ హాల్ అయితే తీసుకున్నామండి. ఇంకా కొంచెం మందే కదా అని, పెళ్ళి కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఇంకా కొంచెం మందితోటి ఇట్లా చేసేద్దామని అయితే చేసారు. కానీ ఇంకా అయినా ఎక్కువ మంది అయ్యారండి. ఇంకా మేమైతే ఇక్కడనైతే అమ్మాయితో అయితే ఒక వీడియో తీసుకుంటున్నాం. ఏదైనా ఇప్పుడు ఏ ఫంక్షన్ చేసినా ఏదైనా వీడియో వాళ్ళు ఎలా చెప్తే మనమైతే ఇంకా అలా చేయడమేనండి. ఇక్కడనైతే ఇంకా మధ్యలో ఉన్నామైతే అమ్మాయి అండి. ఇక్కడనైతే మొత్తం ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. అమ్మాయికి తీసుకొచ్చిన నెక్లెస్, మేము తీసుకొచ్చిన పండ్లు, ఇంకా అవన్నీ కూడా ఇక్కడనైతే మేము డెకరేషన్లోనే తీసుకొచ్చినామండి బుట్టలతోటి. ఇక్కడనైతే అందరం ఇట్లా అయితే అమ్మాయితోటి అయితే ఒక వీడియో దిగుతున్నాం. ఇంకా తర్వాత అయితే ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా కార్యక్రమం అయిపోయింది. ఇక్కడనైతే అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టి ఇంకా అందరు వచ్చిన వాళ్ళు అక్షంతలు వేసి ఇంకా ఆశీర్వాదం చేసుకొని తర్వాత ఇంకా భోజనాలు అయిపోయినాకనైతే ప్రోగ్రామ్ అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే ఇంకా అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెడుతుండ్రు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ రింగ్స్ కూడా ఉంటాయి కదా, అవి మార్చుకోవడానికి ముందైతే దండలు మార్పిచ్చిండ్రు అయ్యగారు అయితే. తర్వాతనైతే ఇంకా ఎంగేజ్మెంట్ రింగ్స్ కూడా మార్చుకుంటారండి. ఇంకా ఇక్కడ ఇదైతే 1 వీక్ ఎక్కువనే అవుతుందండి అసలు ఇది నేను ఎంగేజ్మెంట్కి వెళ్ళి. కానీ ఇంకా అన్ని వీడియోస్ ఉండడం వల్ల ఇదైతే ఇంకా లేట్ అయిపోయింది. ఆల్రెడీ ఇంకా పెళ్ళి కూడా దగ్గరికి వస్తుంది కదా, ఇంకా నేను ఎంగేజ్మెంట్ వీడియో పెట్టకపోతే ఎలా అని ఇంకా అందుకే ఈరోజు అయితే ఈ వీడియోని అయితే మీకైతే షేర్ చేస్తున్నానండి. ఇంకేదైనా మేము అబ్బాయి తరపున అయినా కూడా అమ్మాయి తరపునైనా అబ్బాయి తరపునైనా మేము ఎక్కడ ఉంటే అక్కడనైతే సందడి సందడి అయితే ఉంటుందండి. మేము ప్రతి పెళ్ళి అమ్మాయి తరపున ఉండేది, ఇప్పుడైతే ఇంకా అబ్బాయి తరపున వచ్చినాం కూడా ఎక్కడనైనా మాదే సందడి అనేది అయితే ఉంటుందండి. ఇంకా మా రిలేషన్లో మేము అందరం కలిస్తే అట్లా సందడి సందడిగా అయితే ఉంటుందండి. ఇవి ఇంక ఎంగేజ్మెంట్స్ రింగ్స్ అండి.
ఇట్లా అబ్బాయిది అమ్మాయిది. ఇంకా ఇక్కడనైతే కొంచెం డెకరేషన్ చేసి అయితే ఇట్లనైతే చూపిస్తున్నారండి. మనం ఇక్కడ ఉన్నంతసేపు సందడిగా ఉంటేనే కూడా అందరికి సంతోషంగా అనిపిస్తుందండి. ఇంకే పండగలైనా ఏ ప్రోగ్రాంలైనా అందరం కలిసినప్పుడే, ఇంకా ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడే ఇంకా సందడి సందడిగానైతే అనిపిస్తుంది. ఇంకా మేము చాలా దూరం నుండి వచ్చినాం కాబట్టి మాకు జర్నీ ఎక్కువ అయిందండి. 4 అవర్స్ జర్నీ పట్టింది కాబట్టి ఇంకా మాకు వచ్చుడు పోవుడే చాలా టైం పట్టింది. కానీ ఇక్కడ ఉన్నదైతే టైం చాలా తక్కువ అండి. ఇంకా ఎంగేజ్మెంట్ రింగ్స్ అయితే మార్చిన తర్వాత ఇక్కడ కేక్ కట్ చేయించారు అమ్మాయితోటి అబ్బాయితోటి. ఇంకా కేక్ కటింగ్లో కూడా మామూలుగా చిన్న పిల్లలు అంటే ఇప్పుడు ఏ ప్రోగ్రామ్స్కు ఏ వీటికి రావట్లేదు కదా, ఇంకా మేమే పిల్లల లాగానైతే ఇంకా ఇట్లా పూలు చల్లడం అలానైతే మేమే ఉన్నామండి. ఇంకా ఎక్కడ మేము ఉంటే అక్కడైతే సందడి అని అందరు అంటూనే ఉంటారు. ఇంకా అమ్మాయి వాళ్ళైనా అబ్బాయి వాళ్ళైనా సందడి చేసే వాళ్ళే ముందు ఉంటారండి ఎక్కడనైనా కూడా. ఇంక ఈ కార్యక్రమం అయిపోయినాకనైతే ఇంకా అందరు వచ్చి ఒక్కొక్కరుగా వచ్చి అయితే అక్షంతలు వేస్తే అయితే ఇట్లా అమ్మాయికి అబ్బాయికి అయితే ఆశీర్వాదం చేస్తారండి. ఇంకా మేము ఆల్రెడీ ఇది అయిపోయేసరికి 3:30 అట్లా అవుతుందండి. ఆల్రెడీ ఇంకా మేము మళ్ళీ వెళ్ళే టైం కూడా అవుతుంది. మళ్ళీ 4 అవర్స్ జర్నీ కాబట్టి ఇంకా ముందే బయలుదేరాలండి. ఎందుకంటే వెళ్ళేసరికి చాలా నైట్ అవుతుంది కదా, అందుకోసమే ఇంకా ఇక్కడ ఇది అయిపోయినాక భోజనాలు అయితే చేసేసి ఇంకా బయలుదేరదామని అయితే అనుకున్నామండి. ఇట్లనైతే కేక్ కటింగ్ అయిపోయినాక ముందు వాళ్ళ ఇంకా అమ్మ నాన్నతోటి అయితే ఇట్లా ఫస్ట్ ఆశీర్వాదం చేపించారు అయ్యగారు అయితే. ఏదైనా ఇట్లనే చేపిస్తారు కదా అయ్యగారు. ఫస్ట్ అయితే ఫ్యామిలీ వాళ్ళని చేపించిన తర్వాత ఇంకా అందరు వచ్చిన రిలేషన్స్ వాళ్ళు, ఇంకా వచ్చిన పెద్దలు వాళ్ళు అందరూ అయితే వచ్చి అయితే ఇంకా అమ్మాయిని అబ్బాయిని అయితే ఆశీర్వదించారు. ఇక్కడనైతే కొంచెంగానే తీసిండండి మా ఫ్యామిలీ వాళ్ళని. ఇంకా వీళ్ళైతే మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా వీళ్ళైతే మా చిన్న అత్తయ్య వాళ్ళు. ఇంకా నేను అందరినీ తీయలేదండి వీడియో, ఎందుకంటే ఇంకా మేము భోజనం చేయడానికి వెళ్ళినాం. ఆ లోపు అయితే ఇంకా అందరికి ఇంకా వీడియోస్ తీయడం అయితే అయిపోయిందండి. చిన్నగానైతే కొంచెం షేర్ చేస్తున్నా అండి. ఇంకా మా రిలేషన్ వాళ్ళది కూడా, మీరు కూడా మా ఫ్యామిలీయే కాబట్టి ఇంకా మా ఫ్యామిలీ అన్నట్టు అయితే అందరికీ షేర్ చేస్తున్నా ఈ వీడియోనైతే. ఇంకా ఒక 1 వీక్లో అయితే పెళ్ళి కూడా ఉందండి ఇంకా మా మేనల్లుడిది. ఆ పెళ్ళిది కూడా మీకైతే చిన్నగానైతే షేర్ చేస్తా. వీళ్ళైతే ఇంకా మా చిన్న అత్తయ్య వాళ్ళ కూతురు వాళ్ళు, ఇంత ముందు దిగిన వాళ్ళైతే వాళ్ళ అబ్బాయి వాళ్ళు, వాళ్ళైతే మొత్తం ఫ్యామిలీ కూడా ఇట్లనైతే దిగిరు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే మేము ఇంకా మేము దిగే వరకే తీసిండండి. ఇంకా తర్వాత నేనైతే ఇంకెవరిని కవర్ చేయలేదు. ఎందుకంటే ఇంకా మేము వెళ్ళాలి కదా, మళ్ళీ లాంగ్ లాంగ్ వెళ్ళుడు కాబట్టి కొంచెం ముందే బయలుదేరాలని అయితే వెళ్ళినాం. ఇంక ఈరోజు అయితే ఇంకా ఇంతేనండి. మళ్ళీ పెళ్ళి దగ్గరలో ఉంది కాబట్టి, పెళ్ళిది ఉంది కదా వీడియో అని అయితే ఈరోజు అయితే షేర్ చేస్తున్నా అండి. ఇంకా మేము అటు గుడికి వెళ్ళడం కూడా నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే కార్తీక మాసంలో మనం ఎక్కువ దర్శనం చేసుకునే టెంపుల్స్ అంటే విష్ణు ఆలయాలేనండి. ఇంకా అందులో నేను అసలు అనుకోని, అసలు ఎప్పుడు చూడని గుడికి వెళ్ళడం ఇంకా నాకైతే చాలా సంతోషం అనిపించింది. అసలు మత్స్య గిరీంద్ర స్వామి అని ఒక టెంపుల్ ఉందని కూడా నాకు తెలియదండి. ఇంకా మనం వెళ్ళేది ఎప్పుడైనా నరసింహస్వామి, ఇంకా వెంకటేశ్వర స్వామి, కృష్ణుని గుడి, ఇంకా లక్ష్మీనారాయణ టెంపుల్స్, మేము అక్కడ ధర్మపురి, ఇట్లా నరసింహస్వామి ఇట్లనే వెళ్ళినాం. కానీ అసలు ఈ కొత్త గుడికి వెళ్ళడం నాకైతే చాలా సంతోషమైందండి. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక మేమైతే ఇంటికైతే బయలుదేరినామండి. ఇంక ఈ వ్లాగ్ అయితే మీకు చిన్నగా షేర్ చేసిండండి. ఇంతేనండి. Thank